చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కూలిపోయింది మొత్తం. ఇవైతే కూలిపోయింది. ఇవైతే దేనికి పనికి రాదు, ఇది ఇంకా వేస్ట్ జల్లేయడమే.
Audio Jungle.
Hi friends, నేనైతే పైకి వచ్చాను. మా గారు దగ్గర అల్లం అయితే చనిపోతున్నాయి, అది అయితే తీసేద్దామని వచ్చాను. ఇవి అయితే గునుపము పట్టుకొని వచ్చాను. చనిపోతున్నాయి కదా, అది ఉంచిన వేస్టే, తర్వాత ఇంకా మాకు దొరకదు, అందుకని తీసేద్దామని వచ్చాను. ఫ్రెండ్స్, కిందని చూసారు కదా, ఇవి అయితే పెదకందులు అంటారు. ఇవి మా గారి దగ్గర ఉన్న ఒకసారి బేక్ చేసి చూపిస్తాను. ఇవన్నీ పెదకందులు చూడండి, చాలా సూపర్గా ఉంది కదా. ఇవి మొక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి జీరికల్లి చెట్టు మొక్క అన్నమాట. జీరికల్లి చెట్టు మొక్క ఇవి. మాకైతే జీరికల్లి చెట్లు చాలా చాలా ఎక్కువే ఉన్నాయి, దగ్గరికి ఉండదు, ఒక 400-500 మొక్కలు ఉంటాయి మాకు జీరికల చెట్టు మొక్కలు. మీకు మొక్కలు కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే మినుములు కొత్తగా వేసాము మినుములు. చూడండి, ఇది కూడా జీరికల చెట్టే. ఇవన్నీ మా తోట అన్నమాట. ఇవి మొత్తం తోట, మామిడి చెట్లు, తర్వాత జీడి చెట్లు, తర్వాత జీరికల చెట్లు, ఇవన్నీ ఉంటాయి. మీకు చూపిస్తాను, ఒక్కొక్కటి బేక్ చేస్తాను. చూడండి, ఇవైతే జీడి చెట్టు, ఇవైతే మామిడి చెట్టు, ఇవి జీరికల చెట్టు, మామిడి చెట్లు, ఇవి జీరికల చెట్టు, సారీ జీడి చెట్టు. ఇది జామ చెట్టు, జామకాయలు అయితే ఇంకా లేదు. కిందనైతే సీతాఫల చెట్లు కూడా ఉన్నాయి. చూడండి, ఈ విధంగా అయితే చనిపోయాయి అల్లము. ఇప్పుడు ఇదే తీస్తాను. చూసారు కదా, ఇవన్నీ ఇప్పుడు తీసేయాలి. ఇది ఉంచిన వేస్టే, మనకు తర్వాత దొరకదు. మొత్తం తీసేయాలి ఇవి. ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి నేను పని. నాకైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే నేనే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఏంటి, ఈ స్టిక్ లాంటిది పెడతాను, సెల్ఫీ స్టిక్. ఇవి అయితే పెడతాను, వీడియో చేస్తాను. నేను ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను, ప్లీజ్ మీరు చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకు మీ సపోర్ట్ కావాలి. ఇప్పుడైతే ఇది పెడతాను. ఈ విధంగా ఇలా పెట్టాలి. పెట్టాను, ఓకే. మరి బ్లూటూత్ కనెక్ట్ చేయాలి కదా, బ్లూటూత్ ఆన్ చేస్తాను, ఇది కూడా ఆన్ చేస్తాను.
ఓకే, కనెక్ట్ అయిందా? కనెక్ట్ అయిందో లేదో తెలీదు, చూద్దాం ఒకసారి. రావట్లేదు, ట్రై చేద్దాము కనెక్ట్ అయిందో లేదో. ఓకే, అవుతుంది. సరే, ఇది ఉంచితే మరి మంచిగా ఉన్నాయి కదా, మొత్తము పాడైపోద్ది. అందుకనేసి మొత్తం తీసేయాలి. ఇలా అయినా ఇది మొత్తము. ఫ్రెండ్స్, చూసారా, ఈ విధంగా ఉంది మొత్తం అన్నమాట. తీసేయాలి ఇలా. దీన్ని ఇంకా ఉంచకూడదు, ఉంచిన వేస్టే. అల్లం అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ విధంగా కూలిపోయింది ఫ్రెండ్స్, చూడండి. మొత్తం ఇదైతే కూలిపోయింది, చూసినారు కదా. ఇదన్నమాట. ఉంచిన తర్వాత మాకు దొరకదు ఇది. మొత్తం ఈ మట్టిలో కలిసిపోద్ది, మొత్తం ఇది అయిపోద్ది ఉంచిన. చూడండి మొత్తము, చూడండి ఎట్లా కూలిపోయింది ఇది. అన్నీ చూడ్డానికే చిరాగ్గా ఉంది. మొత్తం ఇలా చిరిగిపోతుంది. హాయ్. చెప్పవే చిరుగాలి, చల్లగా ఎజగేలి, ఎక్కడే వసంతాల కేలి, చెప్పవే. మొత్తం అయితే కూలిపోయింది ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా. ఇవన్నీ ఎందుకు వేస్టే. ఒక మాట రాక మూగబోతిని, ఒక మాట రాక మూగబోతిని, వాలు కనుల దానా నీ విలువ చెప్పుమైనా, నా ప్రాణమిచ్చుకోన, నీ రూపు చూసి శిలను వైతిని, ఒక మాట రాక మూగబోతిని, ఒక మాట రాక మోగబోతిని చెలియా నిన్నే తలిచి, కనుల జడిలో తడిసి, రేయి నాకు కనుల కునుకు లేకుండా పోయింది, నీ ధ్యాస అయింది, తలుపు మరిగి రేయి పెరిగి ఒళ్ళంతా పొంగింది, ఆహారం అందంది క్షణ క్షణమే తలుపుతో తనువు చిక్కిపోయేనే, ప్రాణమా జీవో ప్రణయమా నీకు చటి ఇది ప్రియతమా నీకిది లోకలు పలక. నమ్మవుగా చెలియా నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలలు కూడా నీ రూపం నన్ను కలవరపరిచయమని పాప నిన్ను చూడాలని కన్నీరు పెట్టేనే, నువ్వొక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా, నా పాటకు ప్రాణం నీవే, నా మనసులో స్వప్నం నీవే, నా ఆశలన్నీ నీవే, నన్ను కంటికి చెయ్యకే అనిత, అనిత ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కూలిపోయింది మొత్తం. ఇవైతే కూలిపోయింది. ఇవైతే దేనికి పనికి రాదు, ఇది ఇంకా వేస్ట్ జల్లేయడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో చేయాలంటే ఇంకా నాకు టైం కూడా లేదు, కొన్ని నేను స్పీడ్‌గా చేయాలి, పని ఉండిపోద్ది లేకపోతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.